ओं महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ॐ श्रीमात्रे नमः अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशाङ्कुशपुष्पबाणचापां अनिमादिभिरावृतां मयूकैः अहमित्येव विभावये भवानी श्रीमात्रे <coughs> प्रेक्षकम्बिका अम्बारि अनुग्रहं परिपूर्णं कलस्फुर्ति मनम् మనం ఈరోజు ఇంట్లో ఎటువంటి మొక్కల్ని పెంచాలి ఎటువంటి మొక్కలు అవాయిడ్ చేయాలి అని చెప్పి తీసుకుని అనేటువంటి విషయం ఒకటి అలాగే మీ యొక్క జన్మజాత చక్ర రీత్యా మొక్కల్ని గనక మీరు ఎటువంటి మొక్కలు దానం ఇస్తే మంచిది మీకు తెలిసిన ఫ్రెండ్స్ కను ఎందుకంటే ఇచ్చిన వాళ్ళకి మంచిది తీసుకునే వారికి కూడా మంచిది ఆ మొక్కని రక్షిస్తున్నది కాబట్టి ఏ ఏ లగ్నాల ఇటువంటివి చేయాలి అలాగే ఒక ఇల్లు కొనుక్కునేటప్పుడు కానీ ఇంట్లో ఉండేటువంటి నిర్మాణ విషయాల్లో కానీ ఇంట్లో ఉండేటువంటి వస్తువుల విషయంలో కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీకు బాగుంటుంది అనే విషయాలు మనం తెలుసుకుందాం కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు ఆరో అధిపతి ఐదో అధిపతి ఒక్కరే అవుతారు కాబట్టి మీరు ఎటువంటి మొక్కల్ని ఇవ్వాలి ఎటువంటి మొక్కల్ని తీసుకోవాలి అంటే దానం ఇవ్వాలి తీసుకొచ్చి ఇంట్లో పెంచుకోవాలని చెప్పి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇండోర్ ప్లాంట్స్ అయితే ఇక్కడ మీరు ప్లాంట్స్ పెంచుకునేటువంటి విషయాలు అందరికీ నేను చెప్పబోయేది ఒకటే ఇంట్లో తూర్పు ఆగ్నేయం లేదా దక్షిణం వైపు మాత్రమే మొక్కలు ఎక్కువగా పెంచండి ఇంకేదో ఉత్తరంలో బాల్కనీ ఉందండి పడమరలో బాల్కనీ ఉందో ఒక మొక్క పెంచుకుందాం అనుకుంటే వన్ టూ పెట్టుకోవచ్చు కానీ ఎక్కువగా పెట్టకూడదు అక్కడ పడమరలో పర్లేదు కానీ ఉత్తరంలో ఎక్కువ పెట్టకూడదు ఎందుకంటే ఉత్తరంలో ఎక్కువ మొక్కలు పెంచితే అది ఎర్తి ఎలిమెంట్ అయ్యి ఎయిరీ అండ్ ఎర్తి ఎలిమెంట్స్ ఇంట్లో ఉండేటువంటి సంపద విషయంలో వాళ్ళకి బ్లాకేజెస్ ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఇక మీకు ఇండోర్ ప్లాంట్స్ పెంచుకోవడము లేనట్లయితే వాటర్లో పెంచుతుంటాం కొనుక్కొని ఇంట్లో ఇవాళ రేపు టెక్నాలజీ పెరిగి నీటి ద్వారానే పెరిగి ఉంటాయి కొన్ని కొన్ని అటువంటి మొక్కల్ని ఇంట్లో పెంచుకోవచ్చు చక్కగా అయితే ఈ వాటర్ని పెంచే వాటర్తో పెట్టేటువంటి మొక్కల విషయంలో మాత్రం ఆగ్నేయము దక్షిణం వైపు పెట్టకండి తూర్పు వైపు పెట్టండి కేవలం ఎందుకంటే తూర్పుకి ఎయిర్ ఎలిమెంట్ అండ్ వాటరీ ఎలిమెంట్ సపోర్టింగ్ ఎలిమెంట్స్ అవుతాయి పూర్తికి కానీ పొరపాటును కూడా మీరు తీసుకెళ్ళబడిన అగ్ని ఆగ్నేయులను దక్షణ పెడితే అది మళ్ళీ యాంటీ ఎలిమెంట్ అవుతుంది మీ గుర్తుపెట్టుకోండి అలాగే మరింత ఎక్కువగా మీకు ఇబ్బంది అవుతుంది అంటే ఈ కర్మ సంబంధించిన విషయంలో మనం పూర్వజన్ చేస్తున్న కర్మ వల్ల అప్పులు పాలు గొడవలు రహస్యమైనటువంటి కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే శత్రువు ఉంటాడు కానీ రహస్యంగా ఉంటాడు మాకు కనబడ్డా శత్రువు అలా కనబడంత శత్రువుల నుంచి కూడా మీకు ఇబ్బంది అనేటువంటిది ఈ మొక్కలు ఇవ్వడం ద్వారా అయితే మీకు ఎలాంటి మొక్కలు ఇవ్వాలి ఏంటంటే వాటర్లో పెరిగేటువంటి మొక్కలు కొన్ని ఉంటాయి అటువంటి మొక్కలు మీరు దానంగా ఇవ్వచ్చు ఇంట్లో పెంచుకోవచ్చు కాబట్టి వారికి కూడా మీరు ఇవ్వవలసిన సూచన ఏమిటి అంటే తూర్పు భాగంలో ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ అయితే కనుక తూర్పు భాగంలో పెంచుకోండి అని చెప్పండి అన్ని విధాలా మీకు బాగుంటుంది అయితే ఇక్కడ చాలామందికి మొక్కలు పెంచడం ద్వారా ఎందుకు కలగచ్చో అనిపించవచ్చు ఆయుర్వేదంలో చూడండి మనం మొక్క నుంచి ఒక ఔషధాన్ని తీసుకుంటే తీసుకోగానే మనకి హెల్త్ ఇష్యూస్ క్లియర్ అవుతున్నాయి అవునా కదా మొక్కలలో మొక్కల్లో కానివ్వండి లేనట్లయితే మనకి వృక్షాల్లో కానివ్వండి కొన్ని కొన్ని బిల్వ మనకి బిల్వ వృక్షం ఉంది లేనట్లయితే మనకి ఈ రావి చెట్టు ఈ కొలస చెట్టుని అయితే మనం అమ్మవారిగా భావిస్తూ ఉంటాం అంటే ఏంటి మొక్కలలో మరియు వృక్షాలలో కానివ్వండి చెట్లలో కానివ్వండి కొంతమంది సిద్ధులు కూడా ఉంటారు అని చెప్తుంది శాస్త్రం అంటే అవి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా కేవలం అది ఇవ్వడం వరకే చేస్తూ ఉంటాయి అలాగే మరొక విషయం ఏంటంటే సర్వసాధారణంగా అందరూ కూడా ఇంట్లో పెంచుకునేటువంటి మొక్కల్లో పాలు గారేటువంటి మొక్కలు అసలు పెంచకూడదు గుర్తుపెట్టుకోండి పాలు ఇచ్చేటువంటి మొక్కలు అస్సలు పెంచకండి అలాగే ముళ్ళు ఎక్కువగా ఉండవు అంటే గులాబీ మొక్కలకి ఎక్కువ ముళ్ళు ఉంటాయి ఇంకొన్ని మొక్కలు ఉన్నాయి అలాంటివి కూడా ముళ్ళు ఎక్కువగా ఉంటాయి ఎక్కువగా ముళ్ళు ఉండేవి ఎక్కువగా పెంచకూడదు అంటే ఒకటో ఒక ఒక మొక్క పర్లేదు ఒక గులాబీ మొక్క పెంచుకున్నాము నో ప్రాబ్లం కానీ అదే పనిగా మొత్తం గులాబీలో పెంచేసుకొని ఎందుకు వద్దంటారు ఎందుకు పాల వద్దంటారు ఎందుకు మొక్కలు మనకి ముళ్ళున్న వద్దంటారు అంటే చిన్నపిల్లలు ఉన్నారనుకోండి ఇంట్లో అదేదో పువ్వు బాగుంది కదా దగ్గరికి వెళ్తాడు ఏమవుతుంది అక్కడ ఆ ముళ్ళు వాళ్ళ చిన్నపిల్లలు గుచ్చుకోవడం జరుగుతుంది చాలా పెయిన్ఫుల్ మనం అంటే భరించే చిన్నపిల్లలు భరించలేదు అలాగే పాలు గారేట మొక్కల్లో ఒక్కోసారి గన్నేరు మొక్కలు ఉంటాయి పొరపాటున అదేదో చిన్నపిల్లలు నిజంగా పాలను కొద్దీసుకుని నోట్లో పెట్టుకుంటే ప్రమాదం కాబట్టి మౌ పాలుండేవి పెంచుకోకూడదు ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మనం ఆరో స్థానంలో ఏ గ్రహం ఉంటే ఆ గ్రహ సంబంధించిన మొక్కదానం ఇవ్వచ్చు ఆ గ్రహ సంబంధించిన గోవు తినిపించవచ్చు అని చెప్పుకున్నాం ఉదాహరణకి రఘున్నాడ గోవుకి గోధుమ రవ తినిపించడము మరియు వీలైతే ఎర్రటి పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని దానంగా ఇవ్వడం కానీ పెంచుకోవడం కానీ చేయవచ్చు అలాగే చంద్రుడు ఉన్నాడు అనుకోండి తెల్లటి పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని పెంచుకోవడం కానీ దానంగా ఇవ్వడం కానీ చేయొచ్చు అలాగే బియ్యపు పిండిని గోవుకి తినిపించవచ్చు ఇవన్నీ ఏంటంటే పూర్వజన్మ కర్మం తగ్గించేటువంటి ప్రాసెస్ ఉదాహరణకు కుజుడు ఉన్నాడు కుజుడు కనుక మీకు ఆరో స్థానంలో ఉన్నాడు అప్పుడు ఏం చేయాలి అంటే అప్పుడు కూడా ఎర్రటి పుష్పాలు కలిగేటువంటి మొక్కల్ని పెంచడము ఆ పుష్పాలను తీసుకెళ్ళి దేవుడికి నైవేద్యంగా పెట్టడం చేయవచ్చు అంటే దేవుడికి పుష్పాలు పాటు అంటే పుష్పాలు పూజకు వాడుకోవడము క్యారెట్స్ లాంటి పదార్థాలతో చేసినటువంటి తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టడం చేయవచ్చు గోవులకు కూడా క్యారెట్స్ తినిపించవచ్చు అదే ఒకవేళ బుధగ్రహ సంబంధించినటువంటి అప్పుడు బిల్వ పత్రము బిల్వ సంబంధించినటువంటి పత్రాలు బిల్వ చెట్లను పెంచుకోవడము వాటిని దానంగా ఇవ్వడం చూడండి కొంతమందికి అంటే దానం కిందకి రాదు దానం అంటే మనం మంత్రం మంత్ర సహితంగా ఇచ్చేటువంటి అలా కాకుండా మనం వచ్చినటువంటి గెస్ట్లకి ఇస్తూ ఉంటాం సరదాగా మీరు పెంచుకోండి మంచిదని అది తీసుకున్న వాళ్ళకి మంచిదే ఇచ్చిన వాళ్ళకి మంచిదే గుర్తుపెట్టుకోండి ఇప్పుడు దానం ఉందనుకోండి ఉదాహరణకి పలమా దివాళు బియ్యం దానం కావండి గోధుమలు ఇవ్వండి నువ్వులు ఇవ్వండి అని చెప్తుంటాం అదేంటంటే తీసుకున్న వాళ్ళు ఆ దోషాన్ని తీసుకొని మళ్ళీ గాయత్రి జపం చేసుకోవాలి కానీ ఈ మొక్క విషయంలో అలా కాదు వృక్షాలను ఎంత రక్షిస్తూ ఉంటే ఆది వాతావరణాన్ని రక్షించడం ద్వారా పర్యావరణాన్ని మనం తద్వారా మనం మంచి ఆసనం కాబట్టి ప్రకృతి మనకు మంచి ఉంటుంది ఎలా అంటే మనం చూడండి అంటున్నాం ప్రకృతికి మనం ప్రకృతి మనకిస్తుంది యూనివర్స్ మనకి ఇస్తుంది యూనివర్స్ ఇవ్వడం అంటే ఏమీ లేదు అక్కడ ఏంటంటే మీరు ప్రకృతికి మంచి చేసేటువంటి పని ఏదైతే చేస్తారో మొక్కల్ని పెంచుకోవడం మొక్కల్ని వాళ్ళకి ఇవ్వడం తద్వారా ఆక్సిజన్ ఎప్పుడైతే పెరుగుతుందో సకల ప్రాణాలకు ఆక్సిజన్ కావాలి బ్రతకాలంటే తద్వారా మీకు మంచి ఇస్తుంది మీకు ఉండేటువంటి దోషాలు తగ్గుతాయి బికాజ్ ఆఫ్ న్యాచురల్ సిక్స్ థౌజండ్ అనేది బుధుడు యొక్క స్థానము బుధుడు మొక్కల కారకుడు కాబట్టి మొక్కలు పెంచడం ద్వారా మొక్కలు దానంగా ఇవ్వడం ద్వారా మొక్కల్ని పది మందికి రక్షించడం ద్వారా పది మందికి ఇచ్చి ఆ రకంగా మీరు మంచి ఫలితాలు వస్తాయి అలాగే మనకు ఒక్కోసారి గురువు ఉన్నాడు పంచమంలో పాడైపోయి ఉన్నాడు అంటే ఎవరికి ఉంటాడు సర్వసాధారణంగా ఆరో స్థానంలో పంచమంలో ఆరో స్థానంలో సింహలగ్నానికి గురువు ఆరులో ఉన్నాడు ఉదాహరణకి అప్పుడు ఏం చేయాలి అంటే పసుపు రంగు పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని దానంగా ఇవ్వడం కానీ పెంచడం కానీ వాటిని తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర ఆయవారి దగ్గర పూజకు వాడాలి మరి అలాగే శుక్రుడు తెలుపు రంగు అందులో తెలుపు రంగు పుష్పం ఏదైనా అనుకోడు మల్లెపూలు అనుకోండి లేకపోతే తెల్ల మందారం అనుకోండి ఇలాగ చేయొచ్చు అదేవిధంగా గోవులకు కూడా కాస్త ఈ తీపి చపాతి తినిపిస్తే కూడా అప్పుల బాధలు తగ్గుతాయని చెప్పి చెప్తుంది మరియు అప్పుల బాధలు మరింత ఎక్కువగా ఉండేటువంటి వారు ఓం అపర్ణాయే నమహా అనే మంత్రాన్ని చేయవచ్చు ఇక శని ఏమిటంటే మరి శని ఉంటే అలాగా నలుపు నలు పుష్పాలు ఉంటాయి నీళ్ళ పుష్పాలు ఉంటాయి అంటూ ఉంటారు అలా కాదు శని గనుకున్నట్లయితే రావి చెట్టు మొదలలో నీళ్లు వేయడం చాలా మంచిది అలాగే నువ్వులు ఉన్నటువంటి నువ్వులు పూల్చేటువంటి కొనుట మొక్కలు లాంటివి అలాంటివి దానం ఇవ్వచ్చు అలాంటివి మీరు పెంచుకొని వాటి ద్వారా కూడా మీరు అంటే వాటికి ప్రాణం వస్తున్నారుగా అది ఇక రాహు అనుకోండి ఇక్కడ ఏంటంటే పాదుని కనుక గుమ్మిడి పాదు ఉంటుంది గుమ్మిడి పాదులు కనుక పెంచగలిగితే చాలా మంచిది రాహు కేతు అయితే ఏంటంటే చిక్కుడు పాదులు అల్లు అల్లుకునేటువంటివి ఏవైతే ఉంటాయో మనకి ఉండేవి కూడా మనకి చేయొచ్చు ఈ రకంగా మీరు ఈ యొక్క మొక్కల్ని పెంచడం ద్వారా మరొకరికి ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ప్రకృతి మీకు సహకరించి తీరుతున్నాం సందేహం లేదు శ్రీమాత